విడిపోయి పది సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పటికి ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. ఈ రాజధాని కల అనేది ఎవరి హయాంలో నెరవేరబోతుంది అంటారు?
చంద్రబాబు హయాంలో పంతొమ్మిదిలో అసెంబ్లీ అనేది కట్టాడు, కట్టబట్టే కదా ఇప్పుడు దాకా జరిగింది. లేకపోతే జగన్ ఎక్కడ అసెంబ్లీలోకి వెళ్ళేవాడు?
అంటే అసెంబ్లీలో మాట్లాడడానికైనా నేను ప్రతిపక్ష పార్టీని, నేనే నాకు హక్కు ఉంది కానీ నన్ను అసెంబ్లీకి రానివ్వట్లేదు, ఒక ప్రతిపక్ష పార్టీ ఇవ్వట్లేదు అంటున్నారు కదా.
పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా లేదు కదా, అందుకని రానివ్వట్ల.
అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, అధికారం ఎవరికి సొంతం కాదు. ఒక మూడు సంవత్సరాల్లో నేను మళ్ళీ రాబోతున్నాను, సీఎం కుర్చీ నా దగ్గర ఉంటుంది అంటున్నారు.
ఇప్పుడు ఐదు సంవత్సరాలు పోలీసు వాళ్ళు చెప్పినట్టు విన్నారు కదా, మళ్ళీ వింటారనుకుంటున్నాడు వస్తే అదేం కుదరదు. అది
అంటే రాష్ట్రంలో జరిగే అక్రమ అరెస్టులని, అంటే జరిగే మొత్తం అక్రమంగానే అరెస్ట్ చేస్తున్నారు, మా కక్షపూరితంగానే చేస్తున్నారు అంటున్నారు.
అసలు వైసీపీ ప్రభుత్వమే ఉండదు, అసలు భూస్థాపితం చేసేస్తున్నాడు చంద్రబాబు. అది
అంటే మంత్రి నారా లోకేష్ కావచ్చు, ఇటువైపు మోడీ గారు కావచ్చు, ఇలాగ ప్రతి కూటమిలో ప్రతి ఒక్కరూ స్వలాభం కోసమే పనిచేస్తున్నారు కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పనిచేయట్లేదు.
ఇప్పుడు ఎవరు స్వలాభం కోసం చేశారు? ఐదు సంవత్సరాలు లిక్కర్ స్కామ్ చూస్తున్నావు కదా, లక్ష కోట్లు అంట
రాష్ట్రంలో వరుసగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక లిక్కర్ స్కాము, మైనింగ్ స్కామ్, ఇళ్ల స్కామ్ వచ్చినాయి. అంటే గత ప్రభుత్వ పాలన అంతా అవినీతిమయంగానే సాగిందంటారా?
ఫుల్లుగా, ఫుల్లు మొత్తం అవినీతిమయమే, మొత్తం రెడ్లే, మొత్తం వాళ్ళ చుట్టాలు, జగన్ రెడ్డి చుట్టాలు అవినీతిమయం.
అంటే
జగన్ రెడ్డి చుట్టాలు అంతా అందరూ బంధువులే.
అంటే లిక్కర్ స్కాము ఎటువంటిది మొదలయ్యిందే అసలు టీడీపీ ప్రభుత్వంలో మొదలయ్యింది. నలభై వేలకు పైగా బెల్ట్ షాపులు నడిపించారు వాళ్ళు అంటున్నారు.
మనం చెప్పేది ఏముందో, సొంత చెల్లిలే చెబుతుంది కదా, షర్మిలానే చెప్పింది కదా, ముందు లోపల వేయండి తేల్చండి అని. అది
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మళ్ళీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చే సంవత్సర కాలంలోనే మద్యం ఏర్లై పారుతుంది అంటున్నారు.
ఎందుకు ఎర్లేరు పడుతుంది? నాణ్యమైన మందు ఇస్తున్నారు, వంద రూపాయలు క్వార్టర్ ఇస్తున్నారు. అదే వంద రూపాయలది మూడు వందలు అమ్మారు వైసీపీ ప్రభుత్వంలో.
అంటే అంటే వాళ్ళ ప్రభుత్వంలో ధరలు పెంచింది కూడా మద్యపానాన్ని తగ్గించడానికి, డిజిటల్ పే చెల్లింపులు కూడా లేకుండా చేసింది ఎందుకు అంటే ఆ ధనం ఎటు వృధా కాకూడదు అనే ఉద్దేశంతో అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళ టీ తాగాలన్నా ఐదు రూపాయల టీ కూడా డిజిటల్ ఉంది, అటు డిజిటల్ బెట్ల ఎంత క్యాష్ చేసుకున్నారు. ఇవాళ వెళ్దాం పదండి, ప్రతిదీ ఫోన్పే.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడంలో వాటిలో మంత్రి నారా లోకేష్ అయితే విఫలమయ్యారు. మేము ఉంటే ఈ పాటికి రాష్ట్రం మొత్తాన్ని రా కంపెనీలమయం చేసేవాళ్ళు అంటున్నారు.
వచ్చినాయని పారదోలేరు కదా. ఇప్పుడు గల్లా జయదేవ్ ఉన్నాడు కదా, అమర బ్యాటరీ వచ్చింది తోలేశారు, కియా వచ్చింది తోలేశారు. ఆడుంటే కార్లు సహా అమ్ముకున్నాడు గోరంట్ల మాధవ్. ఇంకేం వస్తాయి? ఇవాళ వైజాగ్ చూడండి ఎన్ని వచ్చినాయి.
అంటే వైజాగ్లో వచ్చేసి మంత్రి నారా లోకేష్ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అసలు అది ఎలా చూడొచ్చు అంటారు మనం? అంటే వారి బంధువులకే ఇచ్చేశారు, తక్కువ రేటుకి ఇచ్చేశారు, కారు చౌక ధరకి ఇచ్చారు అంటున్నారు.
అదంతా ఫేక్, అదంతా ఫేక్. అసలు వీళ్ళు అసలు మొత్తం నాశనం చేసేసారు కదా. విజయసాయి రెడ్డి కూతురికి ఇచ్చాడా? ఇప్పుడు అది కూడా లోపలికి వెళ్తుంది. స్నేహారెడ్డి మొత్తం సముద్రం ఒడ్డు కూడా దోసేశారు, గోడలు కట్టేశారు, మొత్తం పడగొడుతున్నారు, చూస్తున్నారు కదా. ఇంకేముంది?
అంటే కూటమి వస్తే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అందరూ అన్నారు, కానీ కొన్ని వాస్తవానికైతే కూటమి వచ్చినాక ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కనపట్టలేదు.
యువతకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు.
ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, చూడాలి కదా. నాలుగు సంవత్సరాలు ఎన్ని కంపెనీలు వస్తాయో. వచ్చినాయి ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మొదలుపెట్టి కడుతున్నారు. ఒకసారి అమరావతి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
అంటే అభివృద్ధి సంక్షేమం కోసం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పర్యటనలు చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. పరామర్శలు ఓదార్పుల పేరుతో జ- నేను పర్యటనలు చేస్తున్నాను జగన్ అంటున్నారు. ఈ రెండు పర్యటనలు మనం ఒకేలా చూడొచ్చు అంటారా?
చంద్రబాబు అభివృద్ధి, ఎంతసేపు అభివృద్ధి చంద్రబాబు కావాల్సింది.
జగన్ పర్యటనలు ఏమంటారు?
వేస్ట్ అవన్నీ. ఊరికే బటన్ నొక్కుతున్నా అంటున్నాడు, ఎవరికీ డబ్బులు పడవు. అయ్యి అంటాడు, మీకు ఇవి అంటాడు, ఏమీ పడవు.
అంటే రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి చేసే దిశగానే నేను మూడు రాజధానులు పెట్టాను, మూడు రాజధానులు కట్టేవాడిని అంటున్నాడు కదా.
ఆ రోజున మనకి ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలన్నాడు కదా రాజధానికి. మరి అట్టాగే రాజధానికి తీసుకున్నారు కదా. మరి మూడు మూడు రాజధానులు అంటే ఏంటి? ఆ రోజే చెప్పాలి కదా, అసెంబ్లీలో ఒప్పుకున్నాడు కదా. ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి రాజధానికి అంటే ముప్పై ఐదు వేల సేకరించాడు కదా చంద్రబాబు. మరి నువ్వు ఇవాళ మూడు రాజధానులు అంటే ఏంటి?
అంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు
అసలు ఒక రాజధానికి అభివృద్ధి డబ్బు లేదు అని అంటున్నాడు వీడు. మూడు రాజధానులు అట్టాడు చేస్తాడు.
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు భూమి సేకరించారు, మళ్ళీ ఇప్పుడు భూములు పుల్లింగ్ చేస్తున్నారు, రైతుల దగ్గర నుంచి బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారు.
వరదలు వచ్చినాయి మొన్న, వచ్చాడు అట్ట తిరిగి వెళ్ళాడు. ఒక కోటి రూపాయలు ఇచ్చాడా?
కోటి రూపాయలు ఇచ్చానని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా.
అదే అంటమే మాట, ఏమి డబ్బులు రాల.
అంటే గత ప్రభుత్వంలో వచ్చిన డబ్బులన్నీ సంక్షేమ పథకాలకే వినియోగించాను కానీ నేను ఎటువంటి దుర్వినియోగం అయితే చేయలేదని ఆయన అంటున్నారు.
సంక్షేమ పథకాలు చెప్పుకోవటమే కోట్లు కోట్లు అని, ఎవరికి అందలా అందలా. బటన్ నొక్కానంటాడు. అక్కడ రైతు భరోసా ఉంది, మోడీ చేసి నేను చేశాను అంటున్నాడు బటను. నే మోడీ చేసిన రోజే నేను నొక్కాను బటన్ అంటున్నాడు. ఇక ఆ రెండు వేలు మోడీ మోడీ వేసిన రెండు వేలే, ఈ లేవు జగన్ డబ్బులు లేవు
అయితే కూటమి ప్రభుత్వం అయితే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది, పథకాలను అభివృద్ధి చేయలేక ఎటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అంటున్నారు.
అంటున్నారు. మరి ఇప్పుడు లిక్కర్ కేసులోకి వెళ్ళిపోతున్నారు కదా, ఇప్పుడు వెళ్ళారు కదా ఒక ఇరవై మంది ఇంకా ఉన్నారు కదా, అందుకని ఈ డైవర్షన్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు లిక్కర్ కేసులో అయితే ఇప్పుడు వరకు పాత్రధారులు అందరూ అరెస్ట్ అయ్యారు, అసలు సూత్రధారి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు సింగపూర్ నుంచి వచ్చేలోపే లోపలికి వెళ్తాడు.
అంటే అసలు సూత్రధారి ఎవరు, జగన్ అనుకోవచ్చా మనం?
పక్కా షర్మిల చెప్పింది కదా, చెల్లెలే చెప్పింది,
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తానని జగన్ అంటున్నాడు, లేదు రాదు రానియం అని చెప్పి పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఈ రెండిట్లో మనం ఏ వాతావరణం చూడొచ్చు అంటారు?
చెప్పిందే కరెక్ట్, పవన్ కళ్యాణ్ చెప్పిందే కరెక్ట్. రానీడు.